హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు బిగ్ బాస్ చూశారు కదా, second day second episode. So ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే టార్గెట్ కొంతమంది మీద జరిగిందనే చెప్పొచ్చు. ఇక్కడ సంజనాది, మన బుజ్జిగాడి సంజనాది తప్ప రైటా అంటే ఇది రెండు వేలో కూడా వెళ్ళొచ్చు. ఒకటి ఏంటంటే తనకి అంటే ఎవరికైనా సరే తనేంటి ఎవరైనా సరే రూడ్గా చెప్పి మాట్లాడితే మ్యాక్సిమం తీసుకోలేరు, ఎవరైనా సరే తీసుకోలేరు. చెప్పే విధానం చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ షాంపూ కోసం వచ్చింది, అక్కడ చెప్పే విధానం తనది బాగోలేదు. ఎవరు ప్రియా అనుకుంటా, I think Priya Priya కాదు సారీ, మన లక్స్ బాబు వచ్చి చెప్పింది. అది కొద్దిగా తనకు నచ్చలేదు. నేను సర్వెంట్ అనుకుంటున్నావా అనే టైప్లో మాట్లాడింది. ఆ పదానికి సంజన కొద్దిగా సీరియస్గానే తీసుకుంది. సర్వెంట్ అనే పదం అక్కడ వాడకూడదు. అక్కడికి వచ్చి అసలు చెప్పాల్సిన విషయం కూడా ఏంటంటే, ఇలా మీరు షాంపూ ఇవి పెట్టారు కదా, మరి మిగతా వాళ్ళు కూడా పెడితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో మీరు స్నానం అయిపోతే తీసుకొచ్చి మీరు మర్చిపోయారేమో, ఒకవేళ మీకు ఇదైతే నేను తీసుకొచ్చి పెడతానా లేకపోతే ఏంటని పెట్టవచ్చు. లేదు అనుకుంటే సరే అక్కడ ఉన్నాయి, ఎవరైనా ఎక్కువ మంది పెట్టేటప్పుడు ఏమైనా ఇబ్బంది అయింది అనుకోండి, అందరూ అక్కడే పెడుతున్నారు చాలా ఇబ్బందిగా ఉంది తీసేద్దామని చెప్పి తర్వాత జరిగిన తర్వాతనే తీయొచ్చు, అది పెద్ద ప్రాబ్లం లేదు. షాంపూ కోసం అంత గొడవ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్లో కూడా తను మాట్లాడింది సంజన. నెక్స్ట్ వెళ్ళేటప్పటికి కంటెంట్ కోసమే ఇదంతా చేస్తున్నావు అని చెప్పి శ్రీజ అనడం అనేది, దానికి కౌంటర్కి ఎవరికి కంటెంట్ కావాలి, ఎవరి కోసం మాట్లాడుతున్నావు, నేను ఆల్రెడీ ఫేమ్ ఉంది కదా, నాకు ప్రత్యేకంగా ఇప్పుడు ఫేమ్ ఎందుకు, ఇప్పుడు ప్రత్యేకంగా తనకు ఫేమ్ వచ్చినంత మాత్రం రేపొద్దున సినిమాలు విపరీతంగా వచ్చేస్తుంది కదా, ఆల్రెడీ అమ్మాయి అప్పుడు చేసింది అయిపోయింది, సో ఖాళీగా ఉంది పిలిచారు బిగ్ బాస్లో పెట్టారు, తనకు ప్రత్యేకంగా ఫేమ్ ఇప్పుడు అవసరం లేదు, సో వీళ్ళకి కావాలి. సో ఇక్కడ ఏమవుతుందంటే అక్కడ మీరు కంటెంట్ కోసమే మీరు చేస్తున్నారనే పదం శ్రీజ మాట్లాడడం రాంగ్. ఆ విషయం కూడా తను మాట్లాడుకుంది. కట్ చేస్తే ఇంకొకటి అలాంటిది, నామినేషన్లు ఎవరికే మీరు నామినేట్ చేయాలనుకుంటున్నారు, మీ పద్నాలుగు మంది సమ్ ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని సారీ ఓనర్స్ ఎవరిని చేస్తారంటే ఆయన వచ్చి చెప్పాడు, ఆయన పేరు నాకు తెలియదు గుండు. ఆయన ఏం చెప్పాడంటే ఇలాగ మీరు నేను హండ్రెడ్ డేస్ ఉండాలనుకుంటున్నాను, సో మీ వల్ల ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ నాకు వచ్చేస్తున్నాయి, సో మీరు ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పారు. తన దానికి కొద్దిగా బాధపడేది, ఎందుకంటే నీకు ఇష్టం లేదనే చెప్పు, నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి తన నుంచి రావడం ఏంటి, టూ డేస్ అయ్యింది, అసలు తాను ఏం మాట్లాడుతున్నాడు, వాళ్ళందరి వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ రావడం అంటే. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సంజన ఆల్రెడీ అందరికీ తెలిసిన అమ్మాయి, సినిమాలో చేసింది, అందరూ ప్రభాస్ సినిమాలో చేసింది కాబట్టి ఫ్యాన్ బేస్ ఉంటుంది అనే ఉద్దేశంతో బిగ్ బాస్కు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎవ్రీ సీజన్లో కూడా ఎవరికైతే ఫ్యాన్ బేస్ ఉంటుందో వాళ్ళని టార్గెట్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళకి బయటికి పంపించేస్తే తర్వాత వీళ్ళు దాన్ని కంటిన్యూ చేసి వీళ్ళ స్థానాన్ని వీళ్ళు తీసుకెళ్తామనే ఉద్దేశంతో ప్రతి సీజన్లో కూడా ఇదే జరుగుతుంది. ఇప్పుడు ఎవరికంటే ఆ వాళ్ళందరిలో చూసుకుంటే, అంటే ఇప్పుడు వెళ్ళిన వాటిలో చూసుకుంటే సంజనాకే ఫ్యాన్ బేస్ ఎక్కువ. ఫ్యాన్ బేస్ మీన్స్ తనకి తనకి జిందాబాదులు కొట్టేసి మేము సంజన ఫ్యాన్స్ అని కాకుండా గుర్తింపు ఎక్కువగా సంజనాకు ఉంది కాబట్టి సంజనాని టార్గెట్ చేస్తున్నారు.
సో తను బయటికి వెళ్ళిపోతే హ్యాపీగా ఉండొచ్చులేనని. కానీ ఇక్కడ ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే ఏదో తెలివితేటలు ఉపయోగిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చాలా మోస్ట్లీగా ఎవరి డ్రామాలు వాళ్ళు వాడుతున్నారు. ఇక్కడ ఏంటంటే సంజనాది తప్పు అని మనం అందరం అనుకుంటామేమో కానీ బేసికల్గా ఆ ప్లేస్లో ఉంటే మనం కూడా అలాగే రియాక్ట్ అవుతాం. ఒకవేళ అది తప్పు జరిగినా చెప్పే విధానం తను అంది, ప్రా అదే ప్రేమగా చెప్తే ప్రాణమే ఇచ్చేస్తాను, నాకు రూడ్గా చెప్తే నా వల్ల కాదని. రూడ్గా చెప్తే ఎవ్వడు వినడబ్బా. అది అమ్ అంటే అమ్మాయి అలాగ అంది, అసలు అది అమ్మాయి రాంగు, అమ్మాయి ఎలాగ అంటది, ఇప్పుడు షాంపూ పెట్టడం తప్పు కదా అనే టైప్లో మనం కూడా బయట ఉండి మాట్లాడతాం. కానీ సరే మీరు ఎవరో షాంపూ మర్చిపోయారు, వాళ్ళు వచ్చి అలా చెప్పారు, మీరు రియాక్ట్ అవుతారా లేదా, ఓకే అవునా సరే వెళ్ళి తెచ్చేస్తాను అనే మాట అనరు, ఖచ్చితంగా ఇది అవుతారు. డిస్కషన్ దగ్గర మీరు ఉండడం వల్ల మీ నువ్వు నా చుట్టూ కనిపించకు, నీ వల్ల నాకు నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి, నీ వల్ల నీ నువ్వు ఉంటేనే దరిద్రమే, నువ్వు నాకు కనిపించకు అని అన్నాం అనుకో, మనం ఫీల్ అవుతామా లేదా? హండ్రెడ్ పర్సెంట్ అవుతాం కదా. సో ఇక్కడ జరుగుతుంది అదే. తర్వాత ఏంటి, ప్రతిదానికి మధ్యలో దూరిపోతున్నావు అంటే నీవు అక్కడికే పేరు వచ్చేయాలని నువ్వు కంటెంట్ కోసం గొడవ చేస్తున్నావు, లేకపోతే ఇది అంతా కాదు అంటే జనాల్లో ఏదో కావాలని అని ఎవడైనా అన్నాడు అనుకో, మనకు కావాల్సింది ఆటోమేటిక్గా. ఇక్కడ కూడా సంజనాకి అదే జరుగుతుంది. సో నాకు తెలిసి సంజన విషయంలో అమ్మాయికి చెప్పే విధానం కరెక్ట్గా చెప్తే అమ్మాయి చేస్తే, ఇప్పుడు అమ్మాయి ఉద్దేశం ఏంటంటే సరే అక్కడ షాంపూ పెడితే ఏమైపోయింది. ఇప్పుడు కొంతమంది మనం కూడా బేసిక్గా హాస్టల్లో ఉన్నా సరే బ్యాచిలర్స్గా ఉన్నా కొంతమంది వాళ్ళ యొక్క షాంపూ కానీ సోపు కానీ బాత్రూంలో వదిలేస్తారు, కొంతమంది వదలరు, అమ్మో మళ్ళీ దీన్ని ఎవరైనా యూజ్ చేస్తారు వద్దులే అని బాక్స్లో పెట్టేసి వచ్చేస్తారు, లేదా షాంపూ పెడితే ఎవరైనా వాడేస్తారేమో అని తెచ్చి మనం పెట్టుకుంటాం. కొంతమంది మాత్రం వాడు వదిలేస్తుంటారు. సో వాళ్ళ ఇష్టం అది, వదిలేసినంత మాత్రం వదిలిస్తే మీకు కావస్తే మీరు రాసుకోండి, ఒక పని అయిపోతుంది. ఎందుకంటే సంజన కాబట్టి కొద్దిగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటుంది. సో అవి రాసుకోవాలి, లేదు అనుకుంటే పక్కన పెట్టేయాలి, అంతేగాని దానికోసం అంత రాద్ధాంతరం చేయలేదు, చెయ్యట్లేదు, చెయ్యక్కర్లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే అయ్యో ఇది కామన్ అబ్బా, నేను హాస్టల్లో నవోదయలో చదివాను, మనకు తెలిసి ఇవన్నీ అలా వదిలేస్తుంటారు సోపులు. బ్యాచిలర్స్గా ఉండేటప్పుడు కూడా అలాగే పడేస్తుంటారు. సో మరీ ఎక్కువగా ఇబ్బంది అయ్యి అందరూ అలాగే చేస్తే అప్పుడు దానికోసం మనం రైట్ చేయొచ్చు. సో అలా కాకుండా సిల్లీ విషయాన్ని ఎంత సాగదీశారు. ఈ విషయంలో నాకు తెలిసేది సంజనాది మిస్టేక్ అని నాకు అనిపించట్లేదు. చెప్పే విధానం టూ డేస్ అయింది, దానికి అంత అవసరం. తర్వాత ఇందాక నామినేషన్ విషయంలో సుమన్ శెట్టికి మీరు ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వట్లేదు అంటే టూ డేస్ అయింది బ్రో, చూస్తున్నాము, అది ఆ సిచ్యువేషన్ రావాలి కదా. టూ డేస్లోనే ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే వాళ్ళ ఉద్దేశం అంటే టూ డేస్లో గొడవలు పెట్టేయాలి, గొడవల్లో దూరుకోవాలి, ఏదో ఒకటి చేసేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అవసరం లేని దానికి అవసరం ఉందానికి గొడవ పెట్టవలసినంత అవసరం లేదు కదా. అక్కడ గొడవలు సృష్టించి కంటెంట్ కోసం ధీటుగా బాగా ట్రై చేస్తుంది ఎవరు అంటే ఎస్పెషల్లీ చెప్తా, సెలబ్రిటీలు ఎవ్వరూ కంటెంట్ కోసం ట్రై చేయట్లేదు. నిన్న ఇమ్ము ఇచ్చిన ఎపిసోడ్ ఏదైతే ఇచ్చాడో అది ఈరోజు అసలు ఆ కంటెంట్ కూడా ఆయన ఇవ్వలేదు. ఇక్కడ ఇస్తుందల్లా ఎవరు అంటే హరీష్ ఇస్తున్నాడు, మాస్క్ మ్యాన్ హరీష్ ఇస్తున్నాడు, శ్రీజ ఇస్తుంది, ప్రియా ఇస్తున్నారు. వీళ్ళు ముగ్గురు ఎక్కువ కంటెంట్ కోసం అయితే మాత్రము ఇవ్వడం జరుగుతుంది, దూరిపోతున్నారు మధ్యలో, ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశంతో అయితే వాళ్ళు ఉన్నారు. తర్వాత శ్రీజ కోసం అయితే తను అన్నట్టు వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడితే నా యొక్క వాల్యూ పోతుంది అని అంటే, నిజంగా అమ్మాయి మీద కెమెరా పెట్టినంత లొడలొడ వాగుతూనే ఉంది. వాగడం వల్లే అమ్మాయి బిగ్ బాస్కి వెళ్ళొచ్చు. బే బేసిక్గా ఏంటంటే అమ్మాయి జనాల మధ్యన అదే రియాక్ట్ అయిపోయి అన్నిందలో దూరిపోతే డెఫినెట్గా అమ్మాయికి ఆ మైనస్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. అది ఎస్పెషల్లీ బయట కూడా అలానేమో మనకు తెలియదు అమ్మాయి. బట్ అక్కడ మాత్రం ప్రతి దాంట్లో కూడా సొంత దొరికితే దూరిపోయి ఏదో ఒకటి మాట్లాడడం అనేది జరుగుతుంది. తనతో ఎంత దూరం ఉంటే అంత మంచిదని సంజన అనడం జరిగింది. ఆబ్వియస్లీ చూడాలి. నాకు శ్రీజ కోసం చాలా అంటే మొదటి రోజు చూసేటప్పుడు ఈ అమ్మాయికి ఫ్యాన్ బేస్ బాగా ఉంటుంది అని అనుకున్నాను, కానీ ఫ్యాన్ బేస్ని ఎక్కడ ఎంతవరకు కాపాడుకోవాలో, ఎంతవరకు ఎలా ఉండాలో అలా ఉండాలి. అయితే ఈ అమ్మాయి ఏంటంటే ప్రతి దాంట్లో దూరిపోతుంది కాబట్టి ఎక్కడో ఒక దగ్గర పీడి మాత్రం గట్టిగా తగులుతుంది అనుకుంటుంది. అమ్మాయి ఏమనుకుంటుంది, బిగ్ బాస్ చూసాను, రివ్యూస్ నేను చెప్తున్నాను, టక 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 నేను మాట్లాడగలను, ఏదో ఒకటి చేసేద్దాము అనే టైపులో అమ్మాయి అనుకుంటుంది. కానీ ఎక్కడ తొక్కలు అక్కడ తొక్కేస్తారు జనాలు, మామూలు వాళ్ళు కాదు. సో జనాలైనా సరే, ఆ లోపల ఉన్న వాళ్ళైనా సరే, ఇక్కడ ఓటింగ్తో వీళ్ళు తొక్కితే అక్కడ లోపల ఉన్న వాళ్ళు అలా తొక్కేస్తారు. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నాకేంటంటే టాప్ వన్ టాప్ ఫైవ్లో ఉండేది మాత్రం భరణి గారు ఉంటారని మాత్రం నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏజ్డ్ పర్సను, ఆలోచన విధానం ఉన్న వ్యక్తి, మాట తీరు ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతున్నాడు, పెద్దరికం ఉన్న వ్యక్తి. సో డెఫినెట్గా కాపాడుకొని విన్నర్ అయ్యే అవకాశం కూడా ఉన్నా ఉండొచ్చు, చెప్పలేము. బట్ టాస్కులు కూడా ఉంటాయి కాబట్టి టాస్కుల్లో కానీ ఆయన బాగా ఇవ్వగలిగితే డిఫెన్స్ ఎలాగో మాటలతో డిఫెన్స్ చేసుకోగలడు అతనికి. సో టాప్ ఫైవ్లో అయితే ఖచ్చితంగా భరణి గారు ఉంటారు. విన్నర్ అయ్యే అవకాశాలు కూడా ఆయనకి ఎక్కువగా ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. ఇక్కడ టాప్ వన్ వీళ్ళు అయిపోతారు, లేకపోతే టాప్ ఫైవ్కి వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళు వెళ్తారు అనే ఉద్దేశం అయితే ఎవరికి చెప్పలేము. కళ్యాణ్ ఒకడు కరెక్ట్గా ఆడగలిగితే మాత్రం టాప్ ఫైవ్లో ఉంటాడు. విన్నర్ అయ్యే చెప్పలేము కానీ టాప్ ఫైవ్లో అయితే అతను ఉంటాడు. సో ఇలా అయితే కొంతమంది నాకు దృష్టిలో ఉన్నారు. ఓవర్ చేయకపోతే శ్రీజకి టీనేజ్ అమ్మాయి కాబట్టి ఓటు బ్యాంక్ అయితే ఎక్కువగా పడవచ్చు అని నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు అమ్మాయి మధ్యలో దూరింది అంటే అమ్మాయి ఆడితే ఎలాగైతే నాకు సంబంధం లేదు, కానీ టీనేజ్ అమ్మాయి కాబట్టి పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కాలేజ్ స్టూడెంట్ ఆ ఫాలోయింగ్ ఉంటుంది, టీనేజర్స్కి ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి మేబీ ఇష్టపడి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఉండొచ్చు, చెప్పలేము. సో ఆ విధంగా చూడొచ్చు. ఇంకా ముద్దమందారం హీరోయిన్ తనూజ అనుకుంటా. తనూజ ఏంటంటే తెలుగు అమ్మాయి కాదు కాబట్టి మన వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ప్రాబ్లం కదా, తెలుగు వాళ్ళు కాకపోతే మన వాళ్ళు సపోర్ట్ చేయరు కాబట్టి చూద్దాం అమ్మాయి ఎంతవరకు కరెక్ట్ ఏంటని తెలియదు. ఈరోజు జరిగిన సిచ్యువేషన్లో కూడా రీతుకి చిన్న దెబ్బ కూడా తగిలింది తన వలన. సో తనూజ ఉంటుందని గ్యారంటీ అయితే నేను చెప్పుకోలేకపోతాను, ఎందుకంటే మాట తెలుగు ప్యూర్ తెలుగు కాదు కాబట్టి అంత డిఫెన్స్ చేసుకోలేదు. ఏదైనా మాట్లాడాలన్నా ఎక్కడో ఒకటి రాంగ్ పదాలు అయితే యూజ్ వచ్చేస్తుంటాయి కాబట్టి సో చెప్పలేము. బట్ వీళ్ళకైతే వీళ్ళు ముగ్గురికైతే ఛాన్స్ ఉంది. ప్రియా కొద్దిగా కన్నింగ్ ఉంది, అమ్మాయి మాట తీరు బాగుంది, తెలివైందే కానీ బట్ ఏంటంటే కంటెంట్ కోసం ప్రతి దాంట్లో దూరిపోకూడదు. ఇక్కడ జరుగుతుంది అదే, కంటెంట్ ఇచ్చేద్దాము, మన మీద ఫోకస్ వస్తుంది, మనం ఏదో ఒక డిస్కషన్ చేస్తుండాలి, ఏదో ఒక దాంట్లో మనం ఇన్వాల్వ్ అయిపోతుండాలి అని అనుకునేటప్పుడు కొన్ని కొన్ని అదే సందర్భాలు అతి ఎక్కువైనా సరే కొంపలు ముంచేస్తాయి. అలాంటి అతి మాత్రం ప్రస్తుతానికి వీళ్ళు చేస్తున్నారని నాకు మాత్రం అనిపించింది. ఎక్కువగా అతి చేస్తుంది వీళ్ళు ముగ్గురే.
మాస్క్ మ్యాన్ శ్రీజ, ప్రియా వీళ్ళు ముగ్గురు అయితే అతి చేస్తున్నారు. మరి వీళ్ళని వీళ్ళు ఎక్కడ కాపాడుకుంటారో లేదో చూడొచ్చు, చూడాలి. తర్వాత కట్ చేస్తే ఆశా శైని ఏంటో మరి నాకేం అర్థం కావట్లేదు. అమ్మాయి అసలు ఆశా శైనియా లక్స్ పాపైనా అని చిన్న డౌట్ కూడా వస్తుంది. ఏంటో మరి అమ్మాయి ముఖమంతా మారిపోయి సర్జరీ చేయించుకున్నట్టు ఆ ఫేస్ కూడా నాకు అసలు ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయినా లేకపోతే ఎవరినో తీసుకొచ్చి ఆశా శైని అంటున్నారా అనే రేంజ్లో అనిపిస్తుంది. అలాగానే ఉండంటే ఆ అమ్మాయి ఫాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంకో బీభత్సంగా ఉండేది. కానీ ఇలా ఉండడం వల్ల నాకు ఎందుకో చిన్న డౌట్, ఆ అమ్మాయికి అంత సపోర్ట్ అయితే బయట నుంచి రాకపోవచ్చు, ఇదైతే నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈరోజు ఇంత, ఎంతకంటే ఇంకేముంటాయి ఈ గొడవలు? మనకి ఎప్పుడు కిచెన్ రూమ్ దగ్గర నుంచి బా వాష్రూమ్ దగ్గర ఈ రెండే ఎక్కువ గొడవలు ఉంటాయి. లేదు వీళ్ళు ఖాళీగా కూర్చున్నారు, కుదురుగా ఉన్నారు అని అనుకుంటే బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టి గొడవలు పెట్టేస్తుంది. లాస్ట్ సీజన్ పెట్టి చూస్తే ఈ సీజన్లో మాత్రం ఎవరికి వాళ్ళే పోటీ పడి గొడవలు అయితే పెట్టుకుంటున్నారు. వాళ్ళు కంటెంట్ ఇస్తున్నారా, గొడవలు పెట్టుకుంటున్నారా, ఏ what ever ఏదైనా సరే ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది. లాస్ట్ సీజన్లో ఏంటంటే వచ్చి కూర్చున్నారు, ఎవరు గొడవలు ఎవరు ఏమి కాదని క్లాన్లు పెట్టి అప్పుడు గొడవలు పెట్టేసి ఏదో ఒకటి చేసి ఎలాగైతే మా సీజన్ కంప్లీట్ చేశారు. కానీ ఈ సీజన్కి వంద రోజులు సరిపోవేమో నాకు అనిపిస్తుంది. రెండు వందల రోజులైనా కావాలి. వీళ్ళు వీళ్ళు ఇస్తారు అంత గట్టిగా వీళ్ళు కంటెంట్ ఇస్తారు. సో ఈ చూద్దాం మరి ఏ ఈ సీజన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా మనకంటూ ఫేవర్గా ఎవరిని సపోర్ట్ చేద్దామని ఇంకా పూర్తిగా మనం ఎవరమో ఇంకా ఫలానా అని అయితే ఎవరు ఎవరికి నాకు తెలిసి అంతగా ఫాలోయింగ్ ఇంకా వీళ్ళకి సపోర్ట్ చేద్దాము అని ఒక నిర్ణయంగా అయితే ఎవరు రాకపోయి ఉంటారు. ఎందుకంటే టూ డేస్లో నిర్ణయంకి వచ్చిస్తే వాళ్ళకి మనకు తేడా ఏముంది, మనం ఇన్ని సీజన్లో చూస్తున్నాం కాబట్టి అంత ఈజీగా మనం సపోర్ట్ చేయము. ఇంకొక వారం పది రోజులు పట్టదు, అది రెండు వారాలైనా పట్టవచ్చు మనము ఎవరికైనా ఒకరు సపోర్ట్ చేయాలని. సో లాస్ట్ టైం లాగా మరి ఈసారి నేను ఎవరికి సపోర్ట్ చేస్తున్నా చూద్దాం. సో ఇవి అయితే ఇంకా ఎక్కువ ఏదో లెంత్ కోసం ఏదో సోది చెప్తున్నాం అనుకుంటుంటారు కాబట్టి ఆ లెంత్ చెప్పడానికి కూడా చాలా చిరాకుగా ఉంటుంది, కంటెంట్ లేనప్పుడు ఏం చెప్తాను కానీ. సో వీడియో నచ్చినట్టుగైనా నచ్చకపోయినా ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా ఫాలోయింగ్ అవ్వండి. ఈ ఈ వీడియోస్ కొద్దిగా షేర్ చేయండి, లేదంటే షేర్ చేయకపోయినా కనీసం పదిహేను వేల మంది ఉన్నారు, కనీసం పదివేల మంది అయినా ఒక్కొక్క వీడియో చూడండి. ఎందుకంటే బిగ్ బాస్ అయిపోయి మధ్యలో నేను కూడా వీడియోస్ తగ్గించడంతో మీరు అసలు దాన్ని చూడడం మానేశారు. సో కొద్దిగా చూస్తే ఎవరినో వాళ్ళు సపోర్ట్ చేయడానికి అప్పుడు మళ్ళీ రైజింగ్ అనేది ఒక్కటి ఎక్కడైనా పాయింట్ దొరకదని నేను వెయిట్ చేస్తున్నాను. టూ డేసే కదా అయ్యింది. సో రైజింగ్ రావాలంటే మనం ఎవరినో వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఆ ఒక్కరు ఎవరు, ఆ విన్నర్ రేస్లో ఉన్నది ఎవరు అనేది మనం కనిపెట్టాలి. అని కనిపెట్టి అప్పుడు ఆ కనిపెట్టడం మీన్స్ ఏంటంటే వాళ్ళకి జెన్యున్గా ఉంటేనే మనం సపోర్ట్ చేస్తాం కదా, జెన్యున్గా లేకపోతే మనం చెయ్యం కదా. సో దానికోసం వెయిట్ చేస్తున్నాను, చూద్దాం. చాలామంది అయితే పిఆర్ను పెట్టుకొని వెళ్ళిపోయి అన్నారు. ఎస్పెషల్లీ ఏంటంటే కామన్ పీపుల్స్ అని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరు ఉంటారో వాళ్ళు పి పిఆర్లని సోషల్ మీడియాలో ఆల్రెడీ మంచి ఫేమ్ ఉన్న వాళ్ళని, ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని వాళ్ళు సపోర్ట్ తీసుకుని లోపలికి వెళ్తున్నారు అనుకో. మిగతా వాళ్ళు ఎవరు కొంతమంది ఉండరు కాబట్టి సో మనం గెస్ చేసి ఈ ఈ వ్యక్తి కరెక్ట్ అని మనకు అనిపిస్తే ఆ వ్యక్తిని ఖచ్చితంగా మనం సపోర్ట్ చేద్దాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ వీడియోస్ మాత్రం చూడండి. Thank you.